జిల్లాలో జరిగినటువంటి సాగునీటి సంఘం ఎన్నికలకు సంబంధించి కొన్ని విషయాలు మీ అందరి దృష్టికి మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్లడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం ముఖ్యంగా ఈరోజు మధ్యాహ్నం మరి పులివెందులకు సంబంధించిన టీడీపీ నాయకులు ఇన్ఛార్జ్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు ఆయన మాటలు వింటే నాకు ఒకటి అనిపించింది ఒక సినిమా మాదిరి అనిపించింది ఆ సినిమాకు ప్రొడ్యూసర్ ఆయనే డైరెక్టర్ ఆయనే స్క్రీన్ ప్లే ఆయనే చివరికి ప్రేక్షకుడు కూడా ఆయనే రివ్యూ ఇచ్చేది కూడా ఆయనే ఆయన తప్ప మరెవరు కాదు ఎందుకు ఈ మాట అనవలసి వస్తుందంటే ఈ సాగునీటి సంఘం ఎన్నికలు ఎంత అప్రజాస్వామ్యబద్ధంగా జరిగాయనేది గడిచిన రెండు మూడు రోజులుగా జరుగుతున్న పరిణామాలు మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఒక్కసారి మీ అందరూ మీ అందరూ కూడా గమనించండి సహజంగా ఈ ప్రభుత్వము ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఈ ఎన్నికలు కండక్ట్ చేస్తూ ఉంది ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఎవరైనా రైతు కంటెస్ట్ చేయాలి అంటే ఎన్నికల్లో టీసీ మెంబర్గా కంటెస్ట్ చేయాలంటే ఆ రైతుకు సంబంధించిన నీటి బకాయిలు అప్ డేట్ కట్టి ఉండాలా వీఆర్ఓ దగ్గర నోట్ యూజ్ సర్టిఫికేట్ తీసుకొని ఉండాలనేది మ్యాండేటరీ అవి ఉంటేనే ఆ రైతు పెట్టే నామినేషన్ వ్యాలిడ్ అవుతుంది అవి లేకపోతే ఆ నామినేషన్ ఇన్వాలిడ్ అంటే చెల్లదు ఇది ప్రభుత్వం పెట్టిన నిబంధన తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన నిబంధన ఇది మరి ఆ నిబంధనలో భాగంగా నిజంగా వీళ్ళు ఎన్నికలు కోరుకునే వాళ్ళైతే విఆర్ఓలు అందుబాటులో ఉండి ఏ రైతు పోయినా కూడా పన్ను కట్టించుకొని నోటీస్ సర్టిఫికెట్ ఇచ్చే విధంగా ఉండాలి కానీ అదేమి కావట్లే వీళ్ళకు సగం మంది వీఆర్ఓలు ఫోన్ లాప్ చేసుకొని ఉండరు ఒక్క మాటలో చెప్పాలంటే మొత్తం విఆర్ఓలు అందరినీ ఆఫీస్కి తరలిచ్చారు అసలు ఏం పని మండలాఫీసుల్లో రెండు రోజుల పాటు వీఆర్ఓలు అందరినీ మండలాఫీసులో పెట్టుకోవాల్సిన అవసరం ఏమి ఉంది అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా విఆర్ఓలందరూ కూడా సచివాలయాల్లో గ్రామ సచివాలయాల్లో అందుబాటులో ఉండాలి రైతులు వస్తే రైతుకు సంబంధించిన పన్ను బకాయిలు కట్టించుకొని వాళ్ళకు నోటిస్ సర్టిఫికెట్ ఇవ్వాలి అలా ఏ ఒక్క వీఆర్ఓను కూడా అందుబాటులో పెట్టకుండా అందరినీ మండల కేంద్రంలోకి తీసుకొని పోయి మండలాఫీసులో జైల్లో ఖైదీలను బంధించినట్టు వీఆర్ఓలను బంధించి బయట పోలీసులను అడ్డు పెట్టుకొని ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏ ఒక్క రైతు లోపలికి వెళ్లకుండా అడ్డుకొని మీరు చేస్తూ ఉంది దీన్ని రాజకీయం అంటారా ఇది చేతకాని దద్దమ్మలు చేసే రాజకీయం ఇది ఇంకా మాట్లాడాలంటే పల్లెటూర్ల భాషలో చెప్తే ఫీల్ అవుతాడేమో ఆయన నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు కనుక జరిగి ఉంటే రైతులు ఓటు వేసి ఉంటే పులివెందల ఇన్ఛార్జు టీడీపీ ఇన్ఛార్జు రైతులు పులివెందుల రైతులు సొక్కా ప్యాంటు ఇప్పి చంద్రబాబు నాయుడు ముందా ప్రజల ముందు నిలబెట్టేవాళ్ళు ప్రజాస్వామ్యబద్దంగా ఎన్నికలు జరిగి ఉంటే ఆ ధైర్యం లేదు వీళ్ళకు ఆ తెగువ లేదు మీరు గతంలో ఎన్నికలు చూసింటారు హోరాహోరీగా తలపడేది చూసింటారు కానీ ఈ మాదిరి క్యాండిడేట్స్ కంటెస్ట్ చేస్తే ఓడిపోతామనే భయంతో నోటి సర్టిఫికేట్ కూడా క్యాండిడేట్లకు అభ్యర్థులకు అందించకుండా ఉండే పిరికి పంద రాజకీయం ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం చేస్తూ ఉంది చేతగాని దద్దమ్మలు ఎవరో ప్రజలు నిర్ణయిస్తారు ఇంత నీచపు రాజకీయం ఇంత చేతగాని రాజకీయం అవసరమా నిజంగా దీనికి మళ్ళీ ఎన్నికలని పేరు పద్మూడు నిన్న ఉదయాన్నే కవరేజ్ చేయడానికి వచ్చిన మీడియా వాళ్ళని సైతం మీడియా వాళ్ళ పైన కూడా దాడి చేశారు మీడియా వాళ్ళ పైన దాడి మండల మండలాఫీస్ లోపల విఆర్ఓలను బంధిస్తు మళ్ళీ మీకు నోటీస్ సర్టిఫికేట్ రాలేదని నోటీస్ సర్టిఫికేట్ ఎవరూ రాలేదని చెప్పి మళ్ళీ అబద్ధాలు మాట్లాడతారు సిగ్గు ఉండాలా మాట్లాడితే కొంచెమైనా నిజాయితీ ఉండాలా నిజం ఉండాలా మరి ఈ మాదిరి తప్పుడు రాజకీయాలు ఈ మాదిరి చేతగానే రాజకీయాలు చేస్తున్న నువ్వు ఈరోజు ఊరిలో నీ ఆఫీస్లో కూర్చొని ప్రగల్భాలు పలుకుతా ఉన్నావు నిజంగా ఎన్నికలు జరిగి ఉంటే రైతులు మీ ప్రభుత్వం ఏం చేసిందని రైతులు మీకు ఓటేస్తారా ఏం చేసింది మీ ప్రభుత్వం ఎన్నికలప్పుడు ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు డబ్బిస్తా అన్నావు ఏడు మాసాలైంది ఒక్క రూపాయి ఒక్క రైతుకి ఇప్పటిదాకా ఇచ్చిన దాఖలాలు లేవు ఉచిత పంటల బీమా ఉండేది ఇప్పుడు ప్రీమియం కట్టించుకుంటున్నావు మీ ప్రభుత్వం వస్తే ఈ క్రాప్ విధానం తీసేస్తా అన్నావు ఇప్పుడు అదే ఈ క్రాప్ విధానం నువ్వు ఫాలో అవుతా ఉన్నావు ఈరోజు పంటలకు గిట్టుబాటు ధరల పరిస్థితి ఏంది పక్క జిల్లాలో ధాన్యం పరిస్థితి ఏంది మరి ప్రతి చోట అట్టర్ ఫెయిల్యూర్ మీరు మరి అట్టర్ ఫెయిల్యూర్ కాబట్టి రైతులు వచ్చి స్వయంగా ఓట్లు వేస్తే మీ బండారం బయటపడుతుంది కాబట్టి భయంతో చేతగానితనంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులకు రైతులకు నోటీస్ సర్టిఫికేట్ అందించకుండా వాళ్ళు ఎలక్షన్లో కంటెస్ట్ చేయకుండా అడ్డుకున్న దద్దమ్మ నువ్వు ఈరోజు వచ్చి మాట్లాడుతూ ఉన్నావు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త